హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకుంటున్న పాఠం పద్యరత్నాలు. Telugu tota పుస్తకంలో పద్యరత్నాలు పాఠంలోని అరవయో పేజీలో ఇది చేయండి, వినడం, ఆలోచించి మాట్లాడడం గురించి చెప్పుకుందాం. వినడం, ఆలోచించి మాట్లాడడం. ఫస్ట్ వన్ చూడండి, పద్యాలను రాగయుక్తంగా పాడండి, వాటి భావాలను చెప్పండి. పద్యాలను రాగయుక్తంగా పాడాలి, వాటి భావాలను చెప్పాలి. రెండో ప్రశ్న, దేశ సేవ కంటే దేవతార్చన లేదు అనే పద్యం ద్వారా మీరేం తెలుసుకున్నారో చెప్పండి. జవాబు, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ లేదు. అలాగే అన్నీ మనకు కావాలనుకునే ఆశకు మించిన చావు లేదు. అదేవిధంగా ఇతరుల పట్ల జాలి, దయ కలిగి ఉండాలి. మూడో ప్రశ్న, నిజమైన స్నేహితులు ఎవరు? జవాబు, కష్టాలు వచ్చి మనకు దిక్కుతోచనప్పుడు సహాయం చేసేవాళ్లే నిజమైన స్నేహితులు. నాలుగో ప్రశ్న, పాఠంలోని పద్యాలలో మీకు బాగా నచ్చిన పద్యం ఏది? దాని గురించి చెప్పండి. పిల్లలు, ఈ పాఠంలో మీకు బాగా నచ్చిన పద్యం ఏదో చెప్పి దాని గురించి మాట్లాడాలి. చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్ చూడండి. కింది పద్య పాదాలను చదవండి, పాఠంలోని పద్యాలలో గుర్తించి గీత గీయండి. మొదటిది చూడండి, చదువు చదివెనేని సరసుడగును. మూడవ పద్యం రెండవ పాదం. రెండవది, తినగ తినగ వేము తీయనుండు. ఒకటవ పద్యం రెండవ పాదం. మూడు, కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు. తొమ్మిదవ పద్యం మూడవ పాదం. నాలుగు, చలి చలమ మేలుగాదా. ఏడవ పద్యం మూడవ పాదం. తర్వాత చూడండి, కింది పద్య భావాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. ఓ గువ్వల చెన్న, ధనవంతుడైన పిసినారి కంటే దానగుణం గల పేదవాడు మేలు. ఎలాగంటే అనంతమైన ఉప్పు నీరు గల సముద్రము కన్నా తాగడానికి పనికి వచ్చే మంచినీరు ఉన్న చిన్న గొయ్యి మంచిది కదా. మొదటి ప్రశ్న, పై పేరాలో ఉన్న ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. జవాబు, ద్విత్వాక్షర పదాలు గువ్వల చెన్న, ఉప్పు నీరు, కన్న, పనికి వచ్చే, ఉన్న, చిన్న, గొయ్యి. సంయుక్తాక్షర పదాలు సముద్రము. రెండు, దానగుణం గల పేదవాడిని కవి దేనితో పోల్చాడు? జవాబు, దానగుణం గల పేదవాడిని కవి తాగడానికి పనికి వచ్చే మంచినీరు గొయ్యితో పోల్చాడు. మూడు, కవి ధనవంతుడైన పిస్నారి కంటే ఎవరు మేలని చెప్పాడు? జవాబు, కవి ధనవంతుడైన పిస్నారి కంటే దానగుణం గల పేదవాడు మేలని చెప్పాడు. నాలుగు, పై భావంలో అంబోధి అనే పదానికి సమానార్థాన్ని గుర్తించి రాయండి. జవాబు, అంబోధి అంటే సముద్రం.